హే గైస్, ఎలా ఉన్నారు? ఇప్పుడు చాలామంది ఏంటంటే రాత్రి లేటుగా పడుకుంటూ ఉంటారు. 1 o'clock పడుకుంటారు, 2 o'clock పడుకుంటారు. కానీ ఏమైనా అడిగితే బాగానే ఉంది కదా ఏమవుతుందా అంటే కాదు, బాగాలేదు. చాలామంది తెలియదు ఏంటంటే సర్వైవల్కి రీకవరింగ్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు మీరేంటి పడుకోవాల్సి వచ్చి పడుకోవటం వేరే, హీలింగ్ కోసం పడుకోవటం వేరే. చాలామంది 12 o'clock తర్వాత పడుకోవటం అనేది ఒక స్టాండర్డ్ చేస్తారు. కానీ 12కి ముందు పడుకుంటే చాలా బెనిఫిట్స్ వస్తాయి. ఇప్పుడు ఒక స్టోరీలో ఒక క్యారెక్టర్ తీసుకుందాం, రవి అని ఆయన. ఆయన ఏం చేస్తారంటే రోజు 1:30 పడుకుంటాడు. ఎందుకు? ఏమైనా అర్జెంట్ పని ఉందా అంటే లేదు. ఏంటి నెట్ఫ్లిక్స్ చూసుకుంటాడు, ఫోన్ చూసుకుంటా ఉంటాడు, లేకపోతే ఏదో ఒకటి రాత్రి తింటా ఉంటాడు, స్విగ్గీలో ఆర్డర్ చేసుకుని అట్లా చేసుకొని ఏంటంటే రోజు 1 o'clockకి 2 o'clock పడుకుంటారు. మీరు అడగచ్చు ఆయన ఎందుకు అలా పడుకుంటున్నావు అంటే, ఇప్పుడు ఏంటి 7 hours పడుకోవాలి అంతే కదా, 1:30 పడుకున్నాను, సో ఇంకో 7 hours add చేస్తే 8:30, సో చూసావా నాకు స్లీప్ సరిపోయిందంటే తప్పది. చాలా మందికి అర్థం కాదు ఏంటంటే మీ ఇంత అమౌంట్ పడుకున్నాం అనేది కన్నా ఎప్పటి నుంచి పడుకున్నాం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీరు మిడ్ నైట్ కన్నా ముందు పడుకుంటే ఆ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు మెలటోనిన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్ బాడీకి. నిద్ర తెప్పేదానికి అదే కారణం, తర్వాత క్యాన్సర్స్ అలాంటి రానికుండా ఉండడానికి కూడా అది కారణం. అది 11 to 2 o'clockకి మంచి పీక్లో ఉంటుంది. కానీ చాలామంది ఏంటి 12 o'clock తర్వాత 2 o'clock 1 o'clock పడుకోవటం వల్ల ఏంటంటే ఆ హార్మోన్ విండో అనేది పోతుంది కాబట్టి మన బాడీకి ఆ హార్మోన్ రాదు. సో ఇట్లా ఎన్ని హార్మోన్స్ మిస్ అయిపోతున్నాయో తెలుసా? సో 12 o'clock కన్నా ముందు పడుకుంటే అద్భుతాలు జరుగుతాయి, కానీ 12 తర్వాత పడుకుంటే మాత్రం చాలా డ్యామేజ్ చేస్తున్నాం. ఎందుకంటే మన బాడీ 12 o'clock తర్వాత ఒక డెలికేట్ రీపేర్ మోడ్లోకి వెళ్తుంది. ఆ రీపేర్ మోడ్లో రిపేర్ చేసుకుంటూ ఉంటుంది బాడీ. మీరు దాన్ని చెడగొడతా ఉంటే మనం హెల్తీగా ఎలా ఉంటాం? సో ఎందుకు ఇలా మనం కరెక్ట్ టైంకి పడుకోవాలి ఏంటంటే మనము లక్షల సంవత్సరాల నుంచి ఒక విధంగా పడుకోవటం స్టార్ట్ చేసాం. రాత్రి అవుతుంటే మనం పడుకోవాలి, అది మనం బాడీ డిజైన్ అయింది. పొద్దున్న లైట్ ఉంటుంది, రాత్రి లైట్ ఉండదు. ఈ మధ్యన అది కూడా చెడగొడుతున్నాం అనుకోండి ఆర్టిఫిషియల్ లైట్ వేసుకొని. కానీ లక్షల సంవత్సరాల నుంచి మన బాడీ అలా తయారయ్యి లోపల ఒక క్లాక్ డెవలప్ చేసుకుంది, దాని పేరు సర్కేడియన్ రిథమ్. సో ఆ క్లాక్ ప్రకారం మనము బాడీకి రెస్పెక్ట్ ఇస్తూ కరెక్ట్ టైం పడుకోవడం, కరెక్ట్ టైం తింటాం, అలా చేస్తే ఏమవుతుందంటే మన బాడీ కూడా ఫాస్ట్గా హీల్ అవుతుంది. సైన్స్ కూడా ఇదే చెప్తుంది. యూనివర్సిటీ ఆఫ్ కొలరాడో బౌల్డర్ 2017లో ఒక స్టడీ చెప్పారు. దాని ప్రకారం ఏం తెలిసిందంటే మీరు ఎంత టైం పడుకుంటున్నారు అనే దానికన్నా టైమింగ్ ఇంపార్టెంట్ అని చెప్పారు. దేనికి? షుగర్ మెటబాలిజం కూడా. దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఒక పర్సన్ ఉంటాడు, డయాబెటీస్ ఉంది, ఇంకో పర్సన్ కూడా డయాబెటీస్ ఉంది. కానీ ఒక పర్సన్ 7 hours పడుకుంటారు, ఇంకో పర్సన్ కూడా 7 hours పడుకుంటారు. ఇద్దరికి సేమే కదా ఉండాలంటే కాదు. ఒక అతను ఏం చేస్తాడంటే మిడ్ నైట్ కన్నా ముందు, అంటే 12 కన్నా ముందే పడుకుంటాడు, అంటే 10, 9:30 ఆ టైం పడుకుంటాడు, కానీ 7 hours తెచ్చుకుంటాడు. ఇంకో అతను ఏం చేస్తాడంటే 12 తర్వాత 1 o'clock 2 o'clock పడుకుంటాడు, అతను 7 hours పడుకుంటాడు. కానీ మీరేమనుకుంటారంటే ఇద్దరు ఒకటే కదా అనుకుంటారు. కానీ ఈ స్టడీ ప్రకారం ఏం తెలుస్తుందంటే ఎవరైతే 12 కన్నా ముందు పడుకుంటారో వాళ్ళకి బ్లడ్ షుగర్ కంట్రోల్ బాగా జరిగిందంటే వీళ్ళ మీద పోలిస్తే. కానీ మీరు అనుకోవచ్చు కదా ఇద్దరికి సేమ్ టైమే కదా, మరి ఎందుకు ఇద్దరికి తేడా వచ్చిందంటే అది హార్మోన్స్ ఒక ఎఫెక్ట్. ప్లస్ ఇంకో వర్స్ట్ థింగ్ ఏంటంటే పడుకునేది లేటు, అప్పుడు ఏం చేస్తారు ఫోన్ చూస్తూ ఉంటారు, అప్పుడు ఇంకా వర్స్ట్. ఎందుకంటే ఎప్పుడైతే రాత్రి ఎక్కువ లైట్ బ్రెయిన్ లోపల కళ్ళ లోపల వెళ్తుందో బ్రెయిన్ లోపల సూపర్ కాస్మెటిక్ న్యూక్లియస్ అని ఒక పార్ట్ ఉంటుంది, అది దానికి రీచ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఓకే ఇంత లైట్ వస్తుందంటే పొద్దునైందేమో అని చెప్పి బ్రెయిన్ సడన్గా కన్ఫ్యూజ్ అయిపోయి కార్టిసాల్ రిలీజ్ చేస్తుంది.
కార్టిసాల్ అంటే ఏంటంటే స్ట్రెస్ హార్మోన్. సో అట్లా రిలీజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు తెలియకుండా ఇంకా నిద్ర పట్టదు, కంటిన్యూగా మైండ్లో ఏదో థాట్స్ తిరుగుతున్నట్టు, లేకపోతే నిద్ర పట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, దానికి కారణం అది. సో రాత్రి చీకటి ఉన్నప్పుడు చీకటి మెయింటైన్ చేయడం కరెక్ట్. సో ఈ టైంలో నేను రికమెండ్ చేసేది ఏంటంటే హోమోసేపియన్ గ్లాసెస్. ఇప్పుడు మీకు తెలుసు బ్లూ లైట్ బ్లాకింగ్ గ్లాసెస్ ఎంత పవర్ఫుల్, కానీ చాలామందికి తెలియదు. కరెక్ట్ స్పెక్ట్రమ్ వాడకపోతే మనకి బాడీకి అది ఉపయోగపడదు. ఇప్పుడు ఏంటి, లక్షల సంవత్సరాల నుంచి రాత్రి అంటే చీకటి కదా, కానీ మనం ఆర్టిఫిషియల్ లైట్స్ అన్నీ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి బాడీకి అర్థం కావట్లేదు, బ్రెయిన్కి చీకటి అయ్యిందో లేదో. సో అందుకని ఏంటంటే ఇప్పుడు ఇలాంటి గ్లాసెస్ పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మీకు 99.9% బ్లూ లైట్ని తీసేస్తుంది. సో లైట్ని తీసేయడం వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్కి ఇంకా రాత్రి అయ్యిందని చెప్పి సిగ్నల్ మైండ్లోకి వెళ్ళి ఆటోమేటిక్గా మెలటోనిన్ అనేది రిలీజ్ చేస్తుంది. ఇండియాలో the best blue light blocking glasses మీరు తెచ్చుకోవాలంటే అది కూడా డిస్కౌంట్ ఇస్తున్నాను. BNS10 అని మీరు వాడితే 10% ఆఫ్ వస్తుంది. సో వీడియో లోపలికి వెళ్ళిపోదాం. తర్వాత ఇప్పుడు మీరు భయపడతారు, కొంచెం భయపడద్దు. ఏంటంటే యూకేలో ఒక పెద్ద స్టడీ చేశారు. ఆ స్టడీ ప్రకారం వాళ్ళకి అనుకుంది ఏంటంటే ఎవరైతే మిడ్ నైట్ తర్వాత పడుకుంటారో వాళ్ళకి 25% ఇంక్రీజ్ ఉంటుంది హార్ట్ ఇష్యూస్లో అంట. చూసారా, టైం ఒక్కటి ఇంపార్టెంట్ కాదు, టైమింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత స్టాన్ఫర్డ్ వాళ్ళు ఇంకొక స్టడీ చేశారు. దాని ప్రకారం ఏం తెలిసిందంటే డీప్ స్లీప్ అనేది మీకు జనరల్గా చాలా ఇంపార్టెంట్ అని అర్థమవుతుంది కదా. మనం ఫ్యాట్ బంద్ చేయాలని చెప్పినా, మెమరీకి కానీ దేనికైనా కానీ డీప్ స్లీప్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. స్టాన్ఫర్డ్ రీసెర్చ్ ప్రకారం వాళ్ళు తెలుసుకుంది ఏంటంటే డీప్ స్లీప్ అనేది మీరు మిడ్ నైట్ తర్వాత ఒకవేళ పడుకుంటే చాలా తగ్గిపోతుందని కనుక్కున్నారు. ప్లస్ డీప్ స్లీప్ అనేది జనరల్గా early part of the sleep సైకిల్లో జరుగుతూ ఉంటుంది. మీరు అసలే పడుకోవటం లేట్ సరిగ్గా లేదనుకుంటే మనకి 40% వరకు డ్రాప్ అవుతుంది డీప్ స్లీప్. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 10:45 పడుకున్నా లేకపోతే 1 o'clock పడుకున్నా ఒకటి అనుకోవద్దు, అది జస్ట్ 2 hours difference కాదు. ఏం డిఫరెన్స్ అంటే మీ హార్మోన్స్ డిఫరెన్స్ వస్తుంది, మీ మెటబాలిజం డిఫరెన్స్ వస్తుంది, మీ రికవరీ డిఫరెన్స్ వస్తుంది, మీ హీలింగ్ డిఫరెన్స్ వస్తుంది, అంత డిఫరెన్స్ ఉంది. సో ఇదంతా వినేసారు వెళ్ళిపోయారు కాదు. ఇప్పుడు ఏంటంటే యాక్షనబుల్ స్టెప్స్ చెప్తాను, అసలు మనం ఏం చేయాలనే చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు అలారం పెట్టుకోవాలి. ఏంటి పొద్దున్న అలారం పెట్టుకుంటానంటే పొద్దున్న గురించి మాట్లాడట్లేదు, నేను రాత్రి గురించి చెప్తున్నాను. చాలామంది ఏంటంటే మార్నింగ్ లేగడానికి అలారం పెట్టుకుంటారు, కానీ ఎవరైనా పడుకోదానికి అలారం పెట్టుకుంటారా? మనం పెట్టుకుంటాం. ఎందుకంటే మనకి స్లీప్ టైమింగ్ ఎంత ఇంపార్టెంట్ తెలుసు కాబట్టి మనం పెట్టుకుంటాం. జనరల్గా ఏంటంటే కుదిరితే మీరు ఒక 10కి అలా అలారం పెట్టుకోండి. అప్పుడు ఏంటంటే ఓకే టైం పడుకోవాలి, ఇంకా రెడీ అయిపోవాలని చెప్పి బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది. అప్పుడు మీరు స్లోగా స్టార్ట్ చేసి ప్రాసెస్ని అలా నిద్రపోవచ్చు. సో ఏంటి స్లీప్ అలారం అనేది పెట్టుకోవాలి first of all. So second most important step ఏంటంటే మీరు డిన్నర్ అనేది ఎర్లీగా చేసేయాలి. ఐడియల్లీ 3 to 4 hours ముందే తినటం బెస్ట్ పడుకునే ముందు. చాలామంది ఏంటంటే మరీ అప్పటికప్పుడే తిని పడుకుంటే ఏంటంటే బాడీ డైజెషన్ మీద ఫోకస్ చేస్తుంది, స్లీప్ మీద చెయ్యలేదు. సో మీరు 3 to 4 hours కన్నా ముందే అట్లీస్ట్ తినడానికి ట్రై చేయండి. తర్వాత మనం మాట్లాడుకుందాం లైట్ని కంట్రోల్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, రాత్రి అంటే చీకటి, పొద్దున అంటే లైట్. ఆ కాన్సెప్ట్ మర్చిపోకుండా మనం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు లైట్లు కంటిన్యూ చేసుకుంటే, ఇష్టం వచ్చిన బ్రైట్ లైట్స్ వేసుకుంటే మన బాడీకి అర్థం కాదు. సో ఒకటి మీరు ఏం చేస్తారు, డిమ్ చేయండి లైట్స్, లేకపోతే ఎల్లో లైట్స్ తెచ్చుకోండి. 7 o'clock నుంచి 6 o'clock నుంచి మీరు ఆన్ చేసుకోండి. సో అది కష్టము, మాకు చాలా కష్టం అనిపిస్తే బ్లూ లైట్ బ్లాకింగ్ గ్లాసెస్ తెచ్చుకోండి. దానివల్ల మీకు 99.9% బ్లూ లైట్ బ్లాక్ అయిపోతుంది. BNS10 అని కోడ్ వాడితే మీకు 10% ఆఫ్ కూడా వస్తుంది, homosapien.com. తర్వాత వెంటనే ఓకే అని చెప్పి పడుకోవడం కాకుండా ఒక 30 minutes ritual పెట్టుకోండి. ఏంటంటే మీకంటూ మీరు ఓకే ఇప్పుడు పడుకుంటున్నాం, సో ఫోన్స్ పక్కన పెడదాం, ఫ్యామిలీతో మాట్లాడదాం, అసలు మాట్లాడుతూ చేద్దాం, లేకపోతే ఒక మెడిటేషన్ చేద్దాం, లేకపోతే కూల్గా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అని పడుకుంటే మీకు నిద్ర బాగా పడుతుంది. దాని బదులు ఓకే ఇప్పుడు అయిన Time ఇప్పుడు పడుకుంటాం అంటే ఎవరికి నిద్ర పట్టదు. తర్వాత మార్నింగ్ సన్లైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి మీరు స్లీప్ గురించి చెప్తున్నా కానీ సడన్గా మార్నింగ్ సన్లైట్ గురించి మాట్లాడుతున్నారంటే, మార్నింగ్ సన్లైట్లో మనం ఉండటం వల్ల ఏంటంటే మనకి సెరోటోనిన్ రిలీజ్ అవుతుంది బాడీలో, కెమికల్, ఓకేనా. అది రిలీజ్ అవటం వల్ల ఏంటంటే అదే రాత్రి మెలటోనిన్గా కన్వర్ట్ అయ్యి మనకు బాగా నిద్ర తెప్పిస్తుంది. చాలా మంది తెలియదు, నిద్ర రాత్రి సరిగ్గా పడుకోవాలంటే మీరు పొద్దున ఎండలో సరిగ్గా ఉండాలి. సో ఒక 7 day challenge తీసుకుందామా? 7 days, ఇప్పుడు నుంచి 7 days మీరు నేను చెప్పినట్టు చేయండి, టిప్స్ ఫాలో అవ్వండి. మీకు ఎంత బెనిఫిట్ అవుతుందో మీరు అసలు ఆశ్చర్యపోతారు. అసలు మీరు అనుకుంటారు అసలు నేనైనా ఇది ఇంత పాజిటివ్గా ఉన్నానంటే ఏదైనా చేయాలి సాధించాలని ఫీలింగ్ వస్తుందనే ఫీలింగ్ మీకు కలుగుతుంది. ఎందుకంటే స్లీప్ ఇంపార్టెంట్ కాబట్టి లక్షల సంవత్సరాల నుంచి మనం వదిలేసేవాళ్ళం, కానీ ఎప్పటికీ మనం చేస్తానున్నా అంటే మీనింగ్ ఏంటంటే స్లీప్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం, టైమింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అని అర్థమైంది. సో నేను 7 hours 10 hours పడుకున్నాను అనేది ఇంపార్టెంట్ కాదు, ఏ Time నుంచి పడుకున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎప్పటిలాగే మీరందరూ ఆసమ్, అది నాకు తెలుసు.
Complicate.